హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవేంటో తెలుసా? దూది దబ్బకాయలు అనమాట. వీటితో నేను స్వీట్ ఆవకాయతో పెట్టాలనుకుంటున్నాను. మరి అది ఎలా చేయాలో చూపిస్తానండి. నేనైతే రెండు దూది దబ్బకాయలను తీసుకొని ముందు రోజే బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ డే అనమాట వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని జ్యూస్ని ముక్కల్ని సపరేట్ చేసేసాను అనమాట. తర్వాత ఒక గిన్నెలో అరకిలో వరకు బెల్లం వేసుకొని అందులో వాటర్ వేసి కరిగించిన తర్వాత ఈ జ్యూస్ని కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఉండ పాకం వచ్చేటట్టు చూడండి, ఇలా చూపిస్తున్నాను కదా, ఆ పాకం రావాలి. వచ్చిన తర్వాత మనం అందులో కొంచెం కారం కూడా వేసుకొని తర్వాత ఆ పీసెస్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఒక మసాలానైతే చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు కలిపి వేపేసి దాన్ని గుండగా దంచుకొని ఆ మసాలాను అందులో వేసేసి బాగా కలుపుకోవాలి. దగ్గర అయ్యే వరకు ఉంచిన తర్వాత తాలింపును కూడా వేసుకోవాలన్నమాట. తాలింపు ఏంటంటే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి తాలింపును కూడా వేసేసి చల్లగా అయిన తర్వాత ఒక డబ్బాలో వే ఎత్తి రెండు రోజుల తర్వాత టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.